హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు మే 6వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని మన తెలంగాణలో చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. అలాగే ఈ రోజున వచ్చేసి కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే నేనైతే వచ్చాయని చెప్పారు కాబట్టి ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే ఈ రోజున వచ్చేసి ఏ సమయంలో మనకి డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతన్నలు వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందడానికి అయితే అర్హతతో అయితే ఉన్నారు, అలాగే ఎన్ని ఎకరాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది మీరైతే ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. రైతులకైతే మంచి శుభార్త చెప్పారు. ఏంటంటే గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 రూపాయలు అయితే చెప్పారు. కానీ కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో 12,000 మాత్రమే మనైతే కేటాయించడం అయితే జరిగింది మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఆ 12,000 రూపాయలు వచ్చేసి వానాకాలం సంబంధించిన డబ్బులు ఒక్క రూపాయి రాలేదు. కానీ ఇప్పుడు యాసంగి పంట ఏదైతే ఉందో ప్రతి ఒక్క రైతు ఖాతాలో అందియడం అయితే జరిగింది. ఆలస్యమైనా సరే ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. ఎకరానికి వచ్చేసి మనకైతే 6,000 రూపాయల చొప్పున ఈ రోజున వచ్చేసి మనకైతే అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే 5 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. 5 ఎకరాల దగ్గర ఉంటే ఎవరైతే ఉంటారో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 5 ఎకరాలకి ఒక 30,000 రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పటివరకు మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు మీరు గతం నుంచి రైతు భరోసా సంబంధించిన ఏదైతే ఉందో డబ్బులు పొంది ఉంటారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో 10 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందట, దానిపైన ఉన్న వారికి అయితే రాదు. అలాగే ఈసారి మన తెలంగాణలో 1,50,00,000 ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. వీటన్నిటికి వచ్చేసి రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికి దాదాపు 9,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే వస్తుందని ఈ రోజున మనకైతే తెలిసడం అయితే జరిగింది. అలాగే దీనికి సంబంధించిన బడ్జెట్లో కూడా మనకైతే కేటాయించారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అనేది వచ్చేస్తున్నాయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు, ఓకేనా. So thank you for watching. జై హింద్.